ఓం. ప్రశ్నలు, సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి, మీకేం అర్థమైందో కూడా చెప్పండి.
ఓం నమస్తే గురుజీ.
చెప్పండి అమ్మా.
ఈరోజు తెలుసుకుంది ఏంటంటే, మన శరీరము ఇంద్రియాలు కాదు, ఓన్లీ ఆత్మ సిగ్నల్ వల్లే మన ఈ బాడీ అంతా పనిచేస్తూ ఉంటుంది. ఆ ఆత్మ పరమాత్మతో కూడి అక్కడ ఆనందంలో ఉంటుంది. ఈ రెండిటి వల్లే ఈ శరీరం అనేది వాహనం నడుస్తుంది అని అర్థమవుతుంది గురుజీ. అయితే గురుజీ, నా డౌట్ ఏంటంటే, ఆత్మే మనకి పడుకున్నప్పుడు కూడా నిద్ర, మంచి నిద్రలో ఉండేటప్పుడు కూడా ఆత్మ సిగ్నల్ వల్లే మనకి లెగుస్తాము అని అర్థం అవుతుంది కదా గురుజీ. అయితే పిలిచేటప్పుడు వినబడలేంది ఆత్మకి టచ్ వల్ల వచ్చింది అని ఆ ఆత్మకి సిగ్నల్ అది ఎక్కువగా పనిచేసింది అంటారా? రెండింటి టైం ఆత్మే రిసీవింగ్ బాడీ అయినప్పుడు రెండు ఏ విధంగా పిలిచినా లెగాలి కదా ఆత్మ వల్ల.
దాని అర్థం అంటే పిలవడం వల్ల ఏమైంది? వినిపించలేదు, చెవులు వినిపించవు.
అవును,
మనం తట్టి లేపితే లేస్తారు చూడండి పిల్లలు కూడా.
అవును గురుజీ.
అందుకే పిల్లలు పడుకున్నప్పుడు లేపొద్దు అంటారు, ఎవరైనా గాఢ నిద్ర ఉన్నప్పుడు లేపొద్దు అంటారు. గాఢ నిద్ర ఉన్నప్పుడు పిల్లల్ని ఎవరైనా గాఢ నిద్ర ఉన్నప్పుడు లేపకూడదు. అంటే లోపల ఆత్మ లోపల ఒక స్థితిలో ఉంటుంది, అకస్మాత్తుగా బయటకు రావడం సమయం తీసుకుంటుందేమో మరి. అందుకే అది మంచిది కాదు రోగ రావడానికి, లేదా ఒక్కోసారి గుండె ఆగి కూడా ఆగిపోవచ్చు, భయపడతారు కూడా పిల్లలు అలా. అయితే అదొక విషయం. ఇక్కడ తట్టి లేపినప్పుడు లేవడం జరిగింది. దాని అర్థం ఏంటంటే మనం ముట్టినప్పుడు ఏం జరుగుతుంది ఈ స్పర్శ వలన అంటే, మనం సైంటిఫిక్గా మాట్లాడితే మనం తట్టి లేపిన మన యొక్క శక్తి కూడా పనిచేస్తుంది అక్కడ. సైంటిఫిక్గా మాట్లాడితే మన శక్తి అవుతుంది, మన లోపల కరెంటు ఉంటుంది, ప్రతి బాడీలో కరెంటు ఉంటుంది, విద్యుత్ ఉంటుంది,
అవును.
అది లేవడం జరుగుతుంది. కానీ ఇక్కడ విషయం చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ జీవుడు జీవాత్మ ఇప్పుడు లేవలేదంటే తన ఒక స్థితిలో ఉన్నాడని అర్థం.
లోపల గదిలో ఉన్నాడు, పడక గదిలో ఉన్నాడు,
అవును. అవును గురుజీ.
పిలిస్తే దూరం ఉన్నాడు కదా.
అవును గురు.
ఇప్పుడు దగ్గరికి వెళ్ళి లేపడం జరిగింది. దూరం నుంచి పిలిచినప్పుడు దూరం నుంచి పిలుస్తాం కదా.
అవును గురుజీ.
అంటే అంటే దగ్గరకు వెళ్ళాలి, ముట్టాలి కదా, తాకాలి కదా, వెళ్ళాలి.
అవును. అదే.
దగ్గర వినిపిస్తుంది కదా.
అవును.
నిజానికి దాని అర్థం ఏంటంటే సూక్ష్మంగా నిజానికి నిద్రపోతుంది ఎవరు? నిద్రపోతున్నది ఎవరు?
ఆత్మ.
కాదు, శరీరం నిద్రపోతుంది.
ఆత్మ. కాదు.
నిజానికి ఇంతకుముందు వచ్చింది నిద్రపోతుంది శరీరము.
శరీరము. అవును. అవును.
నిద్ర అనేది అవస్థ.
అదే సారీ. ఆత్మ ఎప్పుడు యాక్టివ్ గానే ఉంటది. మనం
నిద్ర అవస్థ అనేది సుషుప్తి అవస్థ, స్వప్నావస్థ, జాగ్రత్త అవస్థ. ఇంతకుముందు వేరే ఉపనిషత్తులు వచ్చింది.
అవును. వచ్చింది గురుజీ.
అవస్థలు శరీరానికి అవస్థలు ఉంటాయి కానీ అవి ఆత్మకు స్థానాలు. నిద్ర ఒక స్థానము, జాగ్రత్త స్థానము, స్వప్న స్థానము. జీవాత్మకు స్థానాలు, శరీరానికి అవస్థలు, అవి దశలు.
అవును.
స్థితిలో ఉండేది జీవాత్మ, జీవాత్మ కాదు, శరీరం ఆ స్థితిలో ఉంటుంది, ఆ అవస్థలో ఉంటుంది, ఆ దశలో ఉంటుంది. ఇప్పుడు శరీరం పడుకున్నది శరీరం కాబట్టి ఇప్పుడు ఎవరిని లేపాలి? శరీరాన్ని తట్టాలి కదా.
అవును గురు.
అందుకే శరీరం తట్టినప్పుడు లేవాల్సి వస్తుంది. నిజానికి శరీరానికి అలసట ఉంది, అలసట ఉంది కాబట్టి శరీరానికి ఆ స్థితి కల్పిస్తున్నాడు జీవుడే.
అవును.
శరీరం అలసిపోయింది, అయ్యో పాపం అని చెప్పేసి జీవాత్మ, ఈ శరీరం ఉన్నటువంటి ఆత్మ శరీరానికి ఒక విశ్రాంతిని ఇవ్వడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. పడుకోవచ్చు, ఉండొచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఎవరిని మనకు కూలి పని చేసే సేవకులు ఎవరైనా ఉంటే పని చేస్తుంటే అలసిపోతే కూర్చోమని చెప్తుంటాం, నీళ్ళు తాగండి లేదా ఈ పండు తినండి అని చెప్పేసి. పనిచేసే వారికి కూర్చోమని కూడా చెప్తాం, కూర్చోండి, ఆగండి, కొద్దిసేపు ఆగండి, అలసిపోయారని చెప్పేసి.
అవును.
ఆ విధంగా జీవాత్మ శరీరానికి చెప్తుంది, ఇక అలసిపోయినావు పడుకో. శరీరం కూడా చెప్తుంది కదా అలసిపోయినట్టుగా, నిద్ర వస్తుంది కదా.
అవును. హ్మ్.
నిద్రపోయేది శరీరమే, మేలుకొని ఉండేది శరీరమే.
హ్మ్.
కానీ చేసేది ఎవరు? జీవాత్మ చేస్తుంది. జీవాత్మ పడుకోవడం ఉండదు, మేలుకోవడం ఉండదు, కలగడం ఉండదు.
జీవాత్మ.
జీవాత్మ నిజానికి ఏది కాదు, అదంత శరీరానికి. కళలు ఎందుకు వస్తుందంటే మనసుకు సంబంధం అది.
అది.
కళలు మనసుకు సంబంధం ఉంటాయి.
హ్మ్.
కానీ గాఢ నిద్రలో ఉండేది జీవాత్మ. అంటే ఆ స్థితిలో ఆనందాన్ని అనుభవించడానికి గాఢ నిద్ర, సుఖ నిద్ర, జీవాత్మ ఆ స్థితిలో సుఖాన్ని అనుభవిస్తుంది. అంటే శరీరం పని లేదు కదా.
అవును.
ఇంద్రియాల శాంతి, మనసు కూడా మననం లేదు, అంటే మనసు యొక్క అశాంతి లేదు, మనసు యొక్క నిరాశ, నిస్పృహల భయాలు లేవు, మానసిక వేదనలు ఏమి ఉండవు. లేనప్పుడు గాఢ నిద్ర వస్తుంది, సుఖ నిద్ర అప్పుడే ఉంటుంది. మనసు లోపల రకరకాల భయాలు ఉన్నాయనుకోండి, నిరాశ నిస్పృహలు ఉందనుకోండి, అశాంతి ఉందనుకోండి, సరైన నిద్ర రాదు. అంటే మనసు యొక్క బాధ లేదు, ఇంద్రియాల బాధ లేదు.
అవును.
ఇక జీవాత్మ ఏం చేయాలి? తన స్వరూపంలో ఉండాలి. అందుకే స్వపితి అన్నారు.
హ్మ్. హ్మ్.
తన స్థితిలో తన స్థితిని పొందడం, తెలుసుకోవడం. ఆత్మ తన స్థితి ఉంటుంది, అందులో ఉంటుంది.
అవును.
అందుకే తట్టి లేపితే లేవడం జరిగింది, పిలిస్తే లేవలేదు. ఇది కాదు. ఇంకా
నమస్తే గురుజీ, ధన్యవాదాలు గురుజీ.
ఓ మంచి ప్రశ్న. ఇంకెవరు? ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి చెప్పండి. ఏమర్థమైంది, ఏమర్థం చేసుకో
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి.
గురుజీ, ఇక్కడ ఈ సాలిగుడిలో సాలిపురుగు ఇటు అటు తిరుగుతాలాగా మళ్ళీ అందులో ఉండిపోతుంది కదా గురుజీ.
ఇక్కడ ఎంతవరకు తీసుకోవాలంటే సాలి పురుగు ఆ సాలి గూటిలో దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, అటు పైకి ఎక్కుతుంది, కిందికి దిగుతుంది, కుడివైపు ఎడమవైపు దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది.
గురుజీ.
అలాగే జీవాత్మ కూడా అంతే అని. సాలెగూడులో సాలేడు ఏ విధంగా ఆ పురుగు తిరుగుతుందో ఆ విధంగా జీవాత్మ ఇంద్రియాలతో తిరుగుతుంది శరీరంలో అని అర్థం.
గురు
శరీరంలో సాలిగూడు అనుకోండి, ఆ సాలేడు ఆ పురుగు జీవాత్మ. అలా
గురుజీ.
ఇంద్రియాలతో తిరుగుతుంది,
గురుజీ.
ఎవరు ఆపేవారు లేరు. ఆ సాలెగూడులో ఆ సాలె పురుగును దాన్ని ఎవరు ఆపరు. అది ఎటైనా వెళ్ళొచ్చు, పైకి ఎక్కొచ్చు, కిందకి దిగవచ్చు, కుడి ఎడమ అటు ఇటు ఎటైనా తిరగవచ్చు అది. అలాగే ఈ శరీరంలో జీవాత్మ ఎక్కడైనా తిరుగుతుందని, ఎక్కడైనా ఉంటుంది, అటు ఇటు ఎక్కడ.
గురుజీ.
నిజానికి తిరగాల్సిన అవసరం ఉండదు, కానీ ఇక్కడ వర్ణించడానికి జీవాత్మ ఏకదేశం అంటారు కాబట్టి ఒక దేశం అంటే ఒకే ఒక పాయింట్, ఒక స్థలం, ఒక స్పాట్ లో ఉండడం కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే ఏకదేశం అంటే ఒక స్పాట్ లో ఉంటుంది ఆత్మ అంటే హృదయ పునరికం అన్నారు కదా, హృదయ పునరికంలో ఉంటుంది, ఇక మరి ఎక్కడ ఉండదు. ఏ గోటిలో ఏ కాళ్ళు చేతులు ఎక్కడ ఉండదు, అక్కడే హృదయ పునరికంలో ఉంటుంది.
అవును.
పడుకుంటే అక్కడ ఉంటుంది, లేదా కలలు కంటే గొంతులో ఉంటుంది, మెలుకుతూ ఉంటే తలలో ఉంటుంది, మెలుకుతూ ఉంటే తలలో ఉంటుంది అనుకుంటా. తలలో ఉంటే మరి కాళ్ళు చేతులు ఎలా ఆడుతున్నాయి? దాని అర్థం అక్కడ ఏకాగ్రం అవుతుంది అన్నమాట. జీవాత్మ ఆత్మ యొక్క శక్తి మెలుకుతున్నప్పుడు తలలో ఏకాగ్రమై ఉంటుంది, నిద్రపోతున్నప్పుడు హృదయంలో, హృదయ పుండరీకంలో, కలలు అంటప్పుడు గొంతులో అని వర్ణించడం జరిగింది. దాని అర్థం ఏంటంటే దాని యొక్క ఏకాగ్రత ఎక్కువ ఉంటుందని అర్థం. అలా తీసుకోవాలి. కానీ ఏకదేశి కాబట్టి ఆ స్పాట్లో ఉంటుంది, అదే స్థలంలో ఉంటుంది, అక్కడే, ఇక ఎక్కడ ఉండదని చెప్పేసి మీనింగ్ కాదు. చాలా మంది అదే అనుకుంటారు, ఏకదేశి ఆత్మ ఏకదేశి, జీవాత్మ ఏకదేశి, పరమాత్మ సార్వదేశి అంటే అంతటా సర్వవ్యాపకుడు పరమాత్మ.
పరమాత్మ అంతటా ఉండగలుగుతాడు కానీ జీవాత్మ అంతటా ఉండలేదు. అలా కాదు, జీవాత్మ ఈ శరీరం అనే ఈ పిండం అనే ఈ బ్రహ్మాండం, ఈ పిండం కూడా ఒక బ్రహ్మాండం లాంటిదే. పరమాత్మ ఏ విధంగా అయితే బ్రహ్మాండంలో విశ్వం అంతటా ఉంటాడో జీవాత్మ కూడా అంతటా నిజానికి. అందుకే జీవాత్మ కూడా ఈ శరీరంలో విభు అన్నారు. ఇక్కడ కూడా విస్తరిస్తూ అంటే వ్యాపించి ఉంటాడు. శరీరంలో జీవాత్మ జీవుడు వ్యాపించి ఉంటాడు అంతటా. కాకపోతే ఒక ఆఫీస్ లాగా ఉండాలి కాబట్టి ఇది ఆఫీస్, ఒక ఆఫీస్ ఉండాలి కదా, ఒక కార్యాలయం
అవును గురుజీ
అన్నారు. పడుకున్నప్పుడు, గాఢ నిద్ర ఉన్నప్పుడు, మెలుగుతూ ఉంటే మెదడులో, మస్తిష్కంలో, తలలో ఉంటాడని. దాని అర్థం అది కాదు. ఇంకా
ధన్యవాదాలు.
ఇంకెవరైనా
ప్రత్యేకించి స్వామీజీ నమస్తే జీ.
చెప్పండి.
ప్రత్యేకించి నిద్రపోయే సమయంలో స్థానం ఏంటి గురి? సుషప్తిలో సుషన్మలో ఉంటారా?
సుషుమ్న నాడి, పురీతత నాడులు ఉంటాయి. అన్ని ఈ శరీరంలో అన్ని నాడులు ఉంటాయి కదా, రక్తనాళాలు ఉంటాయి కదా.
అయ్యా.
విడిపోతూ విడిపోతూ వేర్లకు వేర్లు వేర్లకు వేర్లు వేర్లకు వేర్లు అలా చిన్న చిన్న వేర్ల ఏ విధంగా చెట్టుకుంటాయో ఆ విధంగా మన శరీరంలో అన్ని నాడులు ఉంటాయి. చివరికి కేశనాళికలు కూడా కనిపిస్తాయి, కంట్లు మనకు నరాలు కనిపిస్తాయి సన్నగా వెంట్రుకలాగా రోమాల్లా. అవన్నీ అన్నింటి పురీతత నాడులు అంటారు. అంతటా వ్యాపించి ఉండే నాడు, విస్తరించి ఉండే నాడులు పురీతత నాడులు. పురీతత వాటి అంటే 72,000 నాడులు ఉంటాయి ముఖ్యంగా హితనాడులు కలిగించే నాడు. అందులో పురీతత నాడు అనేకం ఉంటాయి, లక్షల కోట్లు ఉంటాయి నిజానికి. అందులో ఒక నాడి సుషుమ్నా నాడి. నిద్రపోతున్నప్పుడు ఆ నాడిలో ఉంటాడు జీవుడు.
ఆ స్థానం
తన హృదయ పుండరీకం, దహర పుండరీకం, అంతర్హృదయం అన్నారు. అంతర్హృదయ ఆకాశం
అంటే అది పైన లలాటంలోనే వస్తుందా లేకపోతే హృదయంలోనే వస్తుందా? హృదయ పుండరీకం అంటే
మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పిందేమో మన ఉదరం పైన వక్ష అంటే ఛాతీ కింద రెండు స్తనాల మధ్యలో ఏదైతే గుంత ప్రదేశం ఉంటుందో అక్కడ గర్త అని చెప్పినాడు. పదం గర్త గడ్డ అంటే గుంత లాంటి ప్రదేశం ఉంటుంది. ఇప్పుడు ముట్టుకొని చూడండి, పొట్ట పైన మరి మధ్య ముట్టుకొని చూస్తే మనకు ఒక ఎముకలాగా కనిపిస్తుంది చూడండి, తడితే మనం ఎముకలాగా తెలుస్తుంది.
కనిపిస్తుంది. అవును,
దాన్ని చూస్తే అది ఒక పద్మ కమలం యొక్క మొగ్గలాగా, మొగ్గ వంగుతే ఎలా ఉంటుంది, తామర మొగ్గ అలా సుమారు ఎంత ఉంటుంది, అంగుష్ట మాత్రం. మన బొటన వేలు ఎంత ఉంటుంది అంత ఉంటుంది అది. అంగుష్ట మాత్రం అన్నారు. అంగుష్ట మాత్ర పురుష.
అని మహర్షి చెప్పడం. కొందరు ఏమంటారంటే మస్తిష్కంలో అంటారు. మస్తిష్కంలో కూడా అలాంటి ప్రదేశం ఉండొచ్చు, అక్కడ కూడా ఉండొచ్చు. అంటే అది మేల్కొని ఉన్నప్పుడు ఆ స్థితిలో, అది నిజం చెప్పాలంటే మేల్కొన్నప్పుడు మస్తిష్కం, ఎందుకంటే మనం మేల్కొన్న మెదడు పని చేయాలి కదా, బుద్ధి పని చేయాలి కదా, తల పని చేయాల్సి వస్తుంది. మేల్కొన్నప్పుడు అది అనుకోవచ్చు. కానీ మహర్షి చెప్పినట్టు మనము అంగీకరించేది మాత్రం ఈ ఉదరం పైన, దీన్ని అంగీకరించాలి, దీన్ని ఒప్పుకోవాలి మనం. మహర్షులు చెప్పిన మాట ఒప్పుకోవాలి. ఈ మధ్యకాలంలో కొందరు విద్వాంసులు, అందులో ఉదయవీర్ శాస్త్రి లాంటి వారు, ఇంకొందరు మస్తిష్కం అంటున్నారు. ఎవరు పండిత యుధిష్ఠిర మీమాంస గారు కూడా మస్తిష్కం అంటారు. అలా పండితులు విద్వాంసులు అన్న మాటలు అంటే వారి వారి పరిశోధన వేరు ఉండొచ్చు. కానీ నాకు తెలిసింది ఏంటంటే మెలకుతో ఉన్నప్పుడు, మనం మెలకువతో ఉన్నప్పుడు, జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు మస్తిష్కం అనుకోవాలి, పడుకున్నప్పుడు పుండరీకం అనుకోవాలి. ఇంకా
ఈ అంగుష్ట మాత్రం హృదయో సన్నివిష్ట అని ఉపనిషత్తులో క్లియర్ గా ఒక శ్లోకం కూడా ఉంది గురుజీ.
అంగుష్ట మాత్రం పదం ఉంది అంటే మన బొటన వేలు లాగా ఉండే ప్రదేశం అంటే ఇది అవుతుంది మరి బొటన వేలు అంటే. కానీ మస్తిష్కంలో ఉండే అవకాశం ఉంది అక్కడ. ఇప్పుడు మనం చనిపోయినప్పుడు డాక్టర్లు ఏం నిర్ణయం చేస్తారు? బ్రెయిన్ డెడ్ డెడ్ అంటారు. అంటే బ్రెయిన్ డెడ్ అయినప్పుడు, మెదడు డెడ్ అయినప్పుడు లెక్క రకం కూడా అనుకోవచ్చు.
అవును.
ఏదైతే మనకు సమస్య ఏంటంటే మనం జీవాత్మ యొక్క స్వరూపం ఏంటి అర్థం చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు మన సమస్య అది కాదు, స్థలము అది ముఖ్యం కాదు, కానీ జీవాత్మ యొక్క స్థితి ఏమిటి అంటే గాఢ నిద్ర ఉన్నప్పుడు ఏ స్థితిలో ఉంటుంది అని అది ఇక్కడ మనకు కావాల్సింది. గాఢ నిద్ర జీవాత్మ పరమాత్మ యొక్క ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది, అందుకే గాఢంగా నిద్రపోతుంది.
అవును అవును
ఏది తెలియదు, గిల్లినా తెలియదు గాఢ నిద్ర ఉంటే, తిట్టినా తెలియదు. అలా గాఢ నిద్ర పాము పైనుంచి వెళ్ళినా అర్థం కాదు, తెలియదు
అవును గురుజీ. తెలియదు.
ఆ స్థితి. ఇక వేరే ఏ దుఃఖాలు, ఏ కష్టాలు, ఏ బాధలు కూడా ఉండవు గాఢ నిద్ర ఉంటే. లేచిన తర్వాత హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, బలం, ఉత్సాహం ఉంటుంది గాఢ నిద్ర వస్తే. అందుకే సుఖ నిద్ర గురించి, గాఢ నిద్ర గురించి ప్రయత్నం చేయాలి. అంటే ఆ రకంగా మన వ్యవహారం ఉండాలి. కుట్రల కుతంత్రాలతో, రాజకీయాలతో, ఈర్ష్యా ద్వేషాలతో, అశాంతి, నిరాశ, నిస్పృహలతో ఉంటే గాఢ నిద్ర రాదు.
రాదు.
సమర్పణ చేసుకోవాలి. అందుకే పడుకునేటప్పుడు శయనకాల మంత్రాలు తనిమే మనః శివ సంకల్పమస్తు, ఆ మంత్రాలు ఉచ్చరించి మంత్రాల యొక్క భావార్థాన్ని కూడా కొంచెం కొంచెం తెలుసుకొని సారాన్ని, కనీసం సారాంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. భావార్థం ఆ మంత్రాలు.
కానీ మేమన్నా శివ సంకల్పం వస్తుంది. శివ సంకల్పాలు ఉండాలి మనసులో పడుకుంటప్పుడు, సమర్పణ భావం. శుభం. ఇంకా
కానీ జాగ్రత్త అవస్థలోని ఈ వ్యక్తి ఆయన చేసిన చర్యలు, చేసిన భావాలను బట్టే నిద్ర ఉంటది. కానీ కేవలము శివ సంకల్ప మంత్రాలు 6 మంత్రాలు ఎన్నిసార్లు చదివినా సరే నిద్ర పట్టలేని వాళ్ళు చెప్తున్నారు మన వాళ్ళే బోల్డ్ అంతమంది.
బాగా చెప్పారు. కేవలం మంత్రోచ్చరణ చేసిన తర్వాత ఏం జరగదు.
చర్యలు, దినమంతా చేసిన చర్యలు, ఆ మనోభావాలు నిష్కల్మషంగా బాల్యోన్మత్తంగా ఉంటే బాగా నిద్రపోతున్నారు. కపటంతో నటిస్తూ ఉంటే నిద్ర పట్టట్లే. చాలా మంది మన విద్వాంసులతో మాట్లాడినప్పుడు చెప్తున్నారు.
ఎవరైనా అంతే కదా.
అవును,
విద్వత్త పాండిత్యం అంటే అది కాదు. పండితుల లక్షణం గురించి మహర్షి దయానంద సరస్వతి గారు వ్యవహార భావంలో రాయడం జరిగింది.
అవును,
ఎవరు పండితులు అనేది విదురుడు మహాభారతంలో శ్లోకాలు
అవును, అవును.
పేర్కొంటూ జరిగింది.
మొత్తం ఈ సాధన సారాంశం అంతా జాగ్రత్త అవస్థలో వ్యవహారంలోనే సాధన ఉంది అని అర్థం అవుతుంది గురుజీ.
అంత వ్యవహారం యోగాభ్యాసము, యోగా సాధన అంటే మన వ్యవహారంలో సరిగా ఉన్నప్పుడే, మన ఆచరణ సరిగా ఉన్నప్పుడే యోగాభ్యాసం. ఉదయం సాయంత్రం కూర్చుంటానండి, 2 గంటలు మౌనం ఉంటానండి, సంధ్య చేసుకుంటానండి, హవనం చేస్తానండి అంటే లాభం లేదు. ఎంతనే చేసుకోండి, 2 గంటలు కూర్చోండి, 4 గంటలు కూర్చోండి, 16 గంటలు కూర్చోండి. వ్యవహారం మారిపోతే, మార్పు రాకపోతే వ్యర్థమే. మన వ్యవహారం మారాలి, మన భావాలు మారాలి,
సత్యపతిజీ. అవును గురుజీ,
అవగాహన పెరగాలి. ఊరికి ఎన్ని ఉపదేశాలు ఇచ్చినా ఎంత పాండిత్యమున్నా లాభం లేదు. అన్ని కంఠస్థమే కానీ ఏం లాభం? నా అయమాత్మ ప్రవచన నా లభ్యో నా మేధయ నా బహునా శృతేన ఏమ ఏవ ఏష వృణితే. పరమాత్మ ఒప్పుకోవాలి కదా, సెలెక్ట్ చేసుకోవాలి కదా, పరమాత్మ అంగీకరించాలి.
అవును గురుజీ, అవును గురుజీ,
ఎంత అధ్యయనం చేసినా లాభం లేదు. ఎన్ని ప్రవచనం ఇచ్చినా, బాగా విన్నాను, బాగా అన్నాను, ఎన్నైనా అనండి, ఎన్నైనా ఉపదేశాలు ఇవ్వండి, లాభం లేదు. ఎంత బుద్ధిన పర్వాలేదు, బుద్ధి కూడా నా మేధ ద్వారా కూడా, నా బహునాశ్రితేనా ఎంత విన్నప్పుడు కూడా వినిపించినప్పుడు కూడా ఏం లాభం లేదు.
అవును, ఏం లాభం.
కొందరు పుణ్యం అనుకుంటారు, చెప్పడం పుణ్యమే, కానీ మనం ఏం చేస్తున్నాం? అబద్ధాలు ఆడుతున్నాం, దొంగతనం చేస్తున్నాం, మోసం చేస్తున్నాం. అవును, చెప్పినంత మాత్రాన, కేవలం చెప్పినంత మాత్రాన పుణ్యం అనుకుంటే ఎలా పుణ్యం అవుతుంది? అబద్ధాలు ఆడుకుంటూ, మోసాలు చేసుకుంటూ, చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేస్తే కుదరదు. అందుకే ఎవరికి వారే అనుభవించాల్సి వస్తుంది. అనుభవిస్తున్నారు కూడా, అందరూ అనుభవించాల్సిందే కదా. ఎవరికి వారే, ఎవరి కర్మను వారే అనుభవించాలి. ఎవరు చేసుకున్న కర్మను వారే అనుభవిస్తారు కదా.
అవునండి.
ఇంకా
ధన్యవాదాలు స్వామి.
ఓం శుభం. ఇంకెవరైనా ఏమర్థమైంది ఆత్మ గురించి? సందేహాలు వస్తున్నాయా లేదా? సుషుప్తి గురించి, స్వప్నం గురించి, జాగ్రత్త అవస్థ గురించి మీ అనుభూతి, ప్రశ్నలు, సందేహాలు, సూచనలు ఏమైనా ఉన్నాయా? ముగించేద్దాం. సూచన ఏంటంటే, ఓం గురుకుల ఆశ్రమంలో విశ్వప్రేమ గోశాల గోమాతల రక్షణ కొరకు షెడ్ నిర్మాణం అవుతుంది. చాలామంది గోభక్తులు, గోప్రేమికులు సహకరిస్తున్నారు. కానీ ఇంకా కొంత డబ్బు అవసరం ఉంటుంది షెడ్డు, దానికి దాని ఏర్పాట్లు, వసతుల గురించి. ఎవరైనా ప్రయత్నం చేయండి. మీ వైపు నుంచి మీ మిత్రులతో, మీ సహచరులతో సహకరింపజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సరైనటువంటి షెడ్ లేక, రక్షణ లేక ఆవులు చాలా సుమారు 10-15 ఆవులు దూరం చేసుకోవాల్సి వచ్చింది, వదిలిపెట్టాల్సి వచ్చింది. అటే పోవడం, వెళ్ళిపోవడం, ఎవరో తీసుకెళ్ళడం, దొంగతనం చేయడం, లేదా చనిపోవడం, పిల్లలు, ఇటువంటి జరుగుతున్నాయి. కాబట్టి షెడ్ నిర్మాణం చేస్తున్నటువంటి తప్పనిసరి పరిస్థితి ఏర్పడి చెప్పడం జరిగింది. మీరు చాలా మంది స్పందించి చాలా సహకరించినారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కానీ ఇంకా అవసరం ఉంటుంది, కొంత ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. ఓం శం శుభం. ఇది సూచన. ఇంకేమైనా సూచనలు ఉన్నాయా? ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు.